ఇస్సాకు యొక్క అన్నదమ్ములకి జాబ్ ఏంటి?
గొర్రెలను మేపుకునేది. యోసేపు దర్శనంలో ఏం చేశాడు? వాళ్ళని పనలు నమస్కారం చేస్తున్నాయంటే గొర్రెలు మేపుకునే పొజిషన్. కానీ రైతే రాజు అన్నట్టు వ్యవసాయదారులు మాత్రం అప్పట్లో చాలా ప్రభావవంతమైన వారు. యోసేపు ప్రవచనం చెబుతున్నాడు, అన్నయ్య మీరు ఏమాత్రం పొరుగువాని దొడ్డిలోనికి వెళ్ళి, పొరుగువాని పొలములోనికి వెళ్ళి, పొరుగువాని ప్రాంతంలోకి వెళ్ళి నువ్వు మందను మేపుకోవన్నయ్యా, నీకే దేవుడు పొలమియ్యబోతున్నాడు అన్నయ్య. ఏలయనగా మీకు పనులు నాకు నమస్కారం చేస్తున్నాయని చెబితే ఆ ఆశీర్వాదం చూసి భరించలేక పళ్ళు పటపటా కొరికారు వాళ్ళు. ఈరోజు నీ జీవితంలో ఎవరు కొరుకుతున్నారు తల్లి? ద్వేషించబడిన అది నీకు ఆశీర్వాదమే. దేవునికి స్తోత్రం. లియా ఆవిడ క్యారెక్టర్ ఏముంది? ఏమైనా ఉందా? ఏమి లేదు. ఏంటంట? ద్వేషించబడుట చూచి, ద్వేషించబడుట చూచి యెహోవా ఆమె గర్భమును తెరిచాడు. మనుషులు ద్వేషిస్తున్నారా? అది నీకు ఆశీర్వాదమే. దేవునికి స్తోత్రం.